న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని పంది మడుగు గ్రామానికి చెందిన గోవిందనాయక్ కస్టమ్స్ ఐఆర్ఎస్ అధికారి ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడుతూ, కొంతకాలంగా ప్రభుత్వ పాఠశాలలకు కుర్చీలు, బెంచీలు, స్కూల్ బల్లలు, పలకలు, వివిధ రకాల వివిధ వస్తువులను విద్యార్థిని విద్యార్థులకు అందజేశానని అన్నారు. తను చేస్తున్న సేవాభావము గుర్తించిన కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్ నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా ఎన్నుకోవడం జరిగిందని ఆయన అన్నారు. భారత జనాభాలో 70% ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ బడుగు బలహీన వర్గాలు రిజర్వేషన్ పరంగా 49.99 ఇస్తున్నారు, 20% రిజర్వేషన్ ఇస్తలేరని ఆయన అన్నారు. బీజేపీ ప్రభుత్వం వస్తే ఇప్పుడున్న రిజర్వేషన్ తీసేస్తారని ప్రచారం జరుగుతోందని అన్నారు. రిజర్వేషన్ రద్దు చేయకుండా ఉండాలంటే బీజేపీ ప్రభుత్వానికి కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించాలని అన్నారు. నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి టి జీవన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని మండల ప్రజలకు విలేకరుల సమావేశంలో తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం 5 గ్యారెంటీలను అమలు చేస్తుందని, యువ న్యాయం, నారీ న్యాయం, రైతు న్యాయం, శ్రామిక న్యాయం, సామాజిక న్యాయం అమలు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ సెల్ మండల అధ్యక్షుడు Syed Asif, BC cell general secretary Gyama Shobhan, ZPTC Mansingh Naik, మాజీ సర్పంచ్ దేగం సంజీవ్, వంచ భాస్కర్ రెడ్డి, దువ్వూరు లింగారెడ్డి, ముషీర్ గౌస్ బాషా, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్గాన్ని అప్లిఫ్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్న పార్టీ, కానీ మధ్యలో వేరే వేరే పార్టీలు వచ్చి భగవంతుని పేరు చెప్పేసి మా ప్రభుత్వాన్ని ప్లస్ ప్రజలను రెండు విధంగా విడగొట్టారు. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఈ బీజేపీ గవర్నమెంట్ మీకు కాన్స్టిట్యూషనే చేంజ్ చేస్తాం, కాన్స్టిట్యూషన్ ప్రకారము రిజర్వేషన్ తీసేస్తాము అన్నట్టు ప్రచారం చేస్తున్నారు. పద్ధతి ప్రకారము ఎకనామికల్ సిస్టమ్ ప్రకారం రిజర్వేషన్ చేసేస్తాము. మనకు ఉండే వాళ్ళే 70%లో భారతదేశంలో 75, 70% మనం ఎస్సీ, బీసీ, ఎస్టీ వాళ్ళు ఉన్నారు. కానీ మనకు వచ్చేది రిజర్వేషన్ 50%, 49.5% రిజర్వేషన్ ఉంది. అయినా 20% మనకు రిజర్వేషన్ లేనట్టే. అయినా సరే ఈ 50% రిజర్వేషన్ కూడా తీసేసిద్దామనే మా పెద్ద రాజకీయవేత్తలు, పెద్ద వర్గానికి చెందిన వాళ్ళు ఈ రిజర్వేషన్ తీసేసేసి ఈ కంట్రీ భవిష్యత్తును వ్యాపారవేత్తల చేతుల్లో పెడదామని ఓన్లీ ఇద్దరే, రిలయన్స్, అదాని చేతులు పెట్టేశారు. ఆల్రెడీ కంట్రీ యొక్క ఆర్థిక వ్యవస్థను మొత్తం ఆ ఇద్దరు చేతులు పెట్టేశారు. మళ్ళీ ఈ విధంగా బడుగు వర్గాన్ని కూడా నష్టం చేద్దామనే ఉద్దేశంతో ఉన్న పార్టీ కాబట్టి ఆ ఉద్దేశంతో గ్రహించి నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ టైంలో ఈ పరిస్థితుల్లో కూడా మనం కాంగ్రెస్ పార్టీ చేస్తారు. అదేవిధంగా ఈ సమాజంలో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు పైకి ఒక సొసైటీలో గుర్తించిన పార్టీని ఈ కాలం మనం సపోర్ట్ చేయకపోతే మనది మనట్టు మనం నష్టం పోయినట్టు చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్లస్ సామాజిక న్యాయం చేసే ఉద్దేశంతో చేద్దామని వాళ్ళకు ఒక ఎజెండాతోని కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాలానుగుణంగా ఇప్పుడు ఈ 21st సెంచరీలో ఈ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ గవర్నమెంట్లో కాంగ్రెస్ వచ్చి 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 చాలా తక్కువ పీరియడ్లోనే 5 గ్యారెంటీలను ఇచ్చారు. ఒక గ్యారంటీ యువ న్యాయము, నారీ న్యాయము, రైతు న్యాయము, శ్రామిక న్యాయము, సామాజిక న్యాయము. ఈ తక్కువ పీరియడ్లోనే యువ న్యాయం ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చారు, గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ ఇచ్చేశారు. నారీ న్యాయం అని చెప్పేసి బస్సులు ఫ్రీ, 500 గ్యాస్ సిలిండర్ ఇచ్చారు, ప్లస్ కరెంటు 200 మాఫీ చేశారు. ఆ విధంగా రుణమాఫీ ఇప్పుడు గవర్నమెంట్ చేయబోతుంది. ప్లస్ ప్రతిరోజు శ్రామిక న్యాయం చేసేస్తుందంటే 200 నుంచి 400 చేయబోతున్నారు. ప్రతి శ్రామిక కుటుంబంలో ఉద్యోగం రాని వారికి 1,00,000 రూపాయలు ఇచ్చి వాళ్ళకు సామాజికంగా న్యాయం చేద్దామని. అందుకు సామాజిక న్యాయం ప్రతి వ్యక్తి ప్రతి వర్గం యొక్క సామాజిక ఆర్థిక సమానత్వం కొరకు గణన ఎప్పుడు 20-10 సంవత్సరాల నుంచి గణన చేయలేదు. గణన అంటే జనాభా లెక్క చేయకుండా రిజర్వేషన్ ఫాలో అవుతున్నాం. ఈ జనాభా లెక్క ప్రకారం రిజర్వేషన్ చేద్దామని, సామాజిక న్యాయంతో చేద్దామని మన అన్న రేవంత్ అన్న దీనికి 24 గంటలు కష్టపడుతున్నారు. మహేష్ కుమార్ గౌడ్ గారు, థాయర్ భాయ్, మాండ వెంకటేశ్వరరావు గారు, ఇలాంటి పెద్ద పెద్ద సీనియర్ నాయకులు ఇప్పటివరకు ఎంతో సేవ చేశారు. ఇప్పుడు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ సేవ చేస్తామని ముందుకు వస్తున్నారు. కాబట్టి వాళ్ళ నాయకత్వం ద్వారా ఎన్నుకోబడిన మన జీవన్ రెడ్డి గారికి మీరందరూ సపోర్ట్ చేసేసి కాంగ్రెస్ మన తెలంగాణ నుంచి 16, 17, 17 నుంచి 16 ఎంపీ ఓట్లు వస్తున్నాయి, 16 వస్తున్నాయి. కాబట్టి అందరూ ఇక్కడ మన నియోజకవర్గం కూడా జీవన్ రెడ్డి గారికి ఓటేసి పెద్ద మెజారిటీతో గెలిపించాలని నేను ప్రజలకు, మన మండల ప్రజలకు విన్నవించుకుంటున్నాను. జై తెలంగాణ, జై భారత్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.